మన తెలుగు వెండితెరపై నటీమణులుగా అలరించిన వాళ్ళు ఎందరో. అలాంటి వారిలో కేవలం ఓ నటిగా మాత్రమే కాదు, దర్శకురాలిగా, ప్రొడ్యూసర్గా మారి దాదాపు నలభైకి పైగా సినిమాలకి దర్శకత్వం వహించి Guinness Book of World Records లో సుస్థిరమైన స్థానాన్ని, ప్రజల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్న ఒకప్పటి గొప్ప నటీమణి దర్శకురాలు విజయ నిర్మల గారు. ఈవిడ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓ బాలనటిగా కెరియర్ని ప్రారంభించిన ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ నటిగా, దర్శకురాలిగా, ప్రొడ్యూసర్గా తనలోని నటనా ప్రతిభను ప్రేక్షకులందరికీ అందజెప్పింది. అలాంటి ఆవిడ రెండు వేల పంతొమ్మిదిలో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అన్న వార్త చిత్రసీమ రంగాన్ని మాత్రమే కాదు, ఘట్టమనేని కుటుంబాన్ని, ముఖ్యంగా కృష్ణ గారిని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తింది. ఇదిలా ఉంటే కృష్ణ గారు కూడా ఆయన ఎనభైవ ఏట రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే అయినప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడం మాత్రమే కాకుండా విజయ నిర్మల గారి సుదీర్ఘ సినీ ప్రయాణంలో కొన్ని వందల వేల కోట్ల ఆస్తులను కూడా కూడబెట్టుకోగలిగారు. ఆవిడ చనిపోయి దాదాపు నాలుగేళ్ల తర్వాత విజయ నిర్మల గారి ఆస్తికి వారసులు ఎవరో తెలుసా అంటూ రీసెంట్ గా విజయ నిర్మల గారి మనవడు, హీరో నరేష్ గారి కొడుకు అయిన నవీన్ విజయకృష్ణ వెలుగులోకి తీసుకువచ్చిన అసలు నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోందండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నవీన్ విజయకృష్ణ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. నందిని నర్సింగ్ హోమ్ అనే సినిమాతో హీరోగా తెలుగు వెండితెరకి పరిచయం అయినప్పటికీ నటించిన సినిమా పెద్దగా గుర్తింపు ఇవ్వకపోవడం, ఆ తర్వాత పలు సినిమాల్లో కనిపించినప్పటికీ కొన్నాళ్లుగా సినిమా రంగానికి బ్రేక్ ఇచ్చాడు. మళ్లీ చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత తాను నటుడిగా కంటే దర్శకత్వం వైపు వెళ్లాలన్నది తన చిన్ననాటి కోరిక అంటూ, కాకపోతే నేను నటుడిని అవ్వాలన్నది నానమ్మ కోరిక అంటూ చెప్పుకొస్తూ సాయిధరమ్ తేజ్ మరియు స్వాతి కలిసి నటించిన సత్య సినిమాకి దర్శకుడిగా మళ్లీ తెలుగు వెండితెరపై తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ఎన్నో ప్రముఖ టీవీ ఛానల్స్ లోనూ పలు యూట్యూబ్ ఛానల్స్ కి రకరకాల ఇంటర్వ్యూస్ ని ఇస్తూ సినిమా గురించి, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని అరుదైన విషయాలను కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు విజయకృష్ణ. ఇలాంటి నేపథ్యంలో ఆయన అడిగిన ఓ ప్రశ్నలో విజయ నిర్మల గారి మనవడిగా ఆవిడ వారసత్వాన్ని మాత్రమే కాదు, ఆవిడ ఆస్తికి కూడా మీరే వారసుల, విజయ నిర్మల గారి వందల కోట్ల ఆస్తికి ఎవరు వారసులు అంటూ అని ప్రశ్నను అడగగా ఆయన ఇచ్చిన సమాధానం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే.
ఆయన చెప్పుకొస్తూ, నానమ్మ ఉన్నప్పుడు ఎప్పుడు తన ఆస్తిలో సగం వాటాని నా పేరు మీద రాయాలని నాన్నని అడుగుతూ ఉండేది. పైగా ఆవిడ ఉన్న రోజుల్లోనే దానికి తగ్గట్టుగా వీలునామాలను కూడా రెడీ చేయించింది. కానీ ఆ తర్వాత ముందుకు వెళ్ళలేదు. ఇలాంటి నేపథ్యంలోనే కొన్ని సందర్భాల్లో నేను నాన్న ఇద్దరము కూర్చొని ఆస్తి ఎవరికి చెందుతుంది, ఆస్తికి సంబంధించిన వాటాల విషయం గురించి చాలా కూలంకుషంగా మాట్లాడుకొని ఓ నిర్ణయానికి వచ్చాము. మా ఇద్దరి మధ్య చక్కటి అవగాహన ఉంది. ఆస్తి గురించి మేమెప్పుడు ఆ విషయాల గురించి గొడవ పడింది లేదు. పైగా మా నాన్నగారు ప్రస్తుతానికి నానమ్మ ఆస్తికి ఆయనే వారసుడిగా గార్డియన్గా ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ ఓ మాట అంటూ ఉంటాడు, నా తర్వాత ఉన్నది నువ్వే కదరా, నా తర్వాత ఆస్తంతా నీకే వస్తుంది అంటూ చెప్తూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా ఆస్తి గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే ఆ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా నేను సంపాదించింది కాదు. అది మా నాన్నమ్మ ఆస్తి. దానికి కేవలం మా నాన్నగారు గార్డియన్గా, ఆయన తర్వాత ఆయన వారసుడిగా నేను గార్డియన్గా ఉంటూ ఆస్తిని కాపాడగలనే తప్ప ఆస్తిని పొందాలన్న ఆశ గాని కోరిక గాని ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడూ నానమ్మగారి వారసుడిగా నాకు చిత్రసీమ రంగంలో ఓ గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నమే చేస్తున్నాను అంటూ ఆస్తి గురించి మాట్లాడుకొచ్చారు. పైగా తన నానమ్మ ఆస్తి ప్రస్తుతానికి నరేష్ పేరు మీదే ఉందని, ఆయన తర్వాత ఆయన వారసుడిగా ఆ ఆస్తికి గార్డియన్గా ఉంటాను అంటూ నవీన్ విజయకృష్ణ షేర్ చేయడం, ఇంకా చెప్పుకొస్తూ, నేను నిజంగా ఆస్తి కోసమే ఆరాటపడుతూ ఆలోచించేవాడినైతే ఇప్పటికీ రెంట్ తీసుకుని ఓ ఫ్లాట్లో అద్దెకు ఉండేవాణ్ణి కాదు అంటూ ప్రస్తుతానికి ఆయన తన నానమ్మ ఇల్లైన విజయ నిర్మల గారి ఇంట్లో ఉంటున్నాడట. ఇది కొంతకాలం వరకే అని, తర్వాత మళ్ళీ నేను నా ఫ్లాట్కి షిఫ్ట్ అయిపోతాను, నాకు అక్కడ ఉండడమే ఇష్టం అంటూ తన నానమ్మ ఆస్తికి వారసులము ఎవరయ్యా అంటే ప్రస్తుతానికి మా నాన్నగారు అని, మా నాన్న తర్వాత వారసుడిని నేనే కాబట్టి నేనే ఆస్తికి వారసుడిని అవుతాను అంటూ చెప్పకనే చెప్తూ అసలు విషయాన్ని బయటపెట్టారు. మొత్తానికి విజయ నిర్మల గారు పోయిన ఇన్నేళ్ల తర్వాత విజయ నిర్మల గారి వందల కోట్ల ఆస్తికి వారసుడు ఎవరో తెలుసా అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.